మన సత్యనారాయణ గారు అని చెప్పి 20 కడియాల సత్యనారాయణ గారు అని చెప్పి ఇది 2005 నుంచి అమ్మ ఈ గొడవ, 2005 2006 నుంచి ఆయన ఆ వార్డులో అక్కడ మొదలుపెట్టి 22, 21, 22, 23, 24, 25, 26, 27 ఎవ్వరూ కూడా వండుకున్న గిన్నెలు బయట ఉన్నాయంటే మసి ఉంటుంది. మన వైపు కూడా మసి నల్లగా వచ్చేస్తుంది, చాలా ఇబ్బంది. ఆ దారంటే వెళ్తే కంట్లో పడిపోతుంది. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చేస్తే గొడవ పడి గొడవ పడి గొడవ పడితే ఒకసారి మీటింగ్ పెట్టారు. రైస్ మిల్లర్స్ అందరూ కలిపి ఒకరిని ఎవరినో పెట్టుకున్నారు కంట్రోల్ చేస్తాను. ఆయన 6 నెలల టైం అడిగాడు. అప్పుడు కూడా ప్రకాష్ గారు ఉండగానే మేమంతా ఉండగానే 6 నెలల టైం అడిగి అక్కడ మిషన్లు వేసేస్తామని చెప్పి మరి వేసారో లేదో తెలియదు కానీ దుమ్ము మాత్రం అలాగే వస్తుంది, చాలా ఇబ్బందికరం. ఇది మాత్రం మనం చేయగలిగితే అన్ని వార్డులకి, ఇక్కడ పార్టీలు కూడా అవసరం, అన్ని వార్డులకి కూడా మంచి చేసినట్టు ఉంటుంది. ఇది కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ఎలా కమీషనర్ గారు కొత్త ఆయన వచ్చారు కాబట్టి ఈయన మీ ఆధ్వర్యంలో ముందు ఆ రైస్ మిల్ మీటింగ్ చేస్తున్నామంటే వాళ్ళు వస్తారు, రైస్ మిల్ సంఘం అధ్యక్షులు మేము చేసేస్తా ఉంటారు, లేకపోతే ఒక ఆఫీస్ని తీసుకొస్తారు, పొల్యూషన్ కంట్రోల్ అంటే పొల్యూషన్ కంట్రోల్ కాదు, ఒక ఇంజనీర్.
ప్రస్తావించాడు. సంత మార్కెట్ దగ్గర ఆల్రెడీ షాపులు పడగొట్టేశారు కదా, అక్కడ 21+ కింద ఇది వరకు అడిగేవాడిని మనం. సంత మార్కెట్ ఎదురుకుండా ఇది వరకు షాపులు ఉండేవి సార్. అవి అంతా ఒకసారి ఇచ్చేసారు. క్లబ్ కాంప్లెక్స్ కట్టేది వెనకాల ఒకటి ఉంది, కానీ అది సరిగ్గా బాగోలేదు జెంట్స్ అది. కానీ మార్కెట్ కదా అంతా అనుకూలంగా ఉంటుందని ఇది వరకు ఆల్రెడీ మేము ప్రపోజల్ ఆల్రెడీ పెట్టాం.
కుక్కల గురించి మీకు ఆల్రెడీ బ్లూ క్రాస్ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ కూడా 3 మెన్ కమిటీకి ఇచ్చారు. అంటే మీ ఒపీనియన్ ఏంటి? కుక్కలను పట్టుకుపోమంటారా? ఒక కుక్క ఇంకొక దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా అక్కడ కుక్కలు రానివ్వవు. దానికి సొల్యూషన్ ఉంది. డిస్ట్రిక్ట్ లో ఒక వెటర్నరీ హాస్పిటల్ ఉంటుంది. 10 కుక్కలు తీసుకోవాలి కోర్టు ఆర్డర్ ప్రకారం. 7 కుక్కలు మగవి, 3 కుక్కలు ఆడవి కలిపి మనం హాస్పిటల్కి పంపించాలి. వాళ్ళు మళ్ళీ ఎప్పుడు హెల్దీగా ఉన్నాయని వాళ్ళు ర్యాబిస్ వ్యాక్సినేషన్, తర్వాత ఆపరేషన్, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ వాటికి చేస్తారు. ఆ 10 మళ్ళీ ఎక్కడైతే పట్టుకున్నామో అక్కడే వదలాలి. అయితే ఒక్క పిచ్చి కుక్కకు మాత్రమే పర్మిషన్, ఏది మనం దాటిని చంప.